జూడాలను చర్చలకు పిలిచింది ప్రభుత్వం. మినిస్టర్స్ క్వార్టర్స్ లో డాక్టర్లతో మంత్రి దామోదర చర్చలు జరిపారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. జూనియర్ డాక్టర్లతో మంత్రి దామోదర రాజనరసింహ చర్చలు జరిపారు. అసంపూర్తిగానే ఈ సమావేశం ముగిసినట్టుగా తెలుస్తోంది. కొన్ని అంశాలపై సానుకూలంగా స్పందించింది ప్రభుత్వం, కానీ మరికొన్ని అంశాలపై మాత్రం మరోసారి చర్చించాలి అని నిర్ణయం తీసుకున్నారు. ప్రపోజల్స్ ను అధికారులకు పంపాము అంటున్నారు మంత్రి రాజనరసింహ. సమ్మె కొనసాగుతుంది అంటున్నారు జూనియర్ డాక్టర్లు. అయితే మంత్రితో చర్చలు విఫలం కావడంతో డాక్టర్ల సమ్మె కొనసాగుతోంది. తమ డిమాండ్లు పరిష్కరించే వరకు విధులకు హాజరు కాబోమని చెప్తున్నారు డాక్టర్లు. మా వేతనం మా హక్కు, ప్రాణాలు కాపాడే వృత్తిలో ఉన్నాం, మా ప్రాణాలకే రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే అంటూ జూనియర్ డాక్టర్లు సమ్మెకు దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వాసుపత్రుల్లో ఓపీ సేవలు, తాత్కాలిక ఓటీ సేవలను బహిష్కరించి జూనియర్ డాక్టర్లు సమ్మెలో పాల్గొన్నారు. అత్యవసర సేవలు మినహా అన్ని రకాల సేవలకు దూరంగా ఉంటున్నట్టు ప్రకటించారు.
జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ ఈ రోజు నుంచి తలపెడుతున్న స్ట్రైక్ దాని గురించి మాట్లాడడానికి మినిస్టర్ గారు టాక్స్కి పిలిచి ఉండే. ఫస్ట్ థింగ్ వచ్చేసి గ్రీన్ ఛానల్. సార్ చెప్పింది ఏంటి అంటే, ఇప్పుడు ఏదైతే సర్క్యులేట్ చేసారో మీడియాలో అదనేది ఒక కొంచెం ప్రయోగాత్మకంగా ఫస్ట్ టైం చేస్తున్నాము. సో అది ఒకవేళ ఫెయిల్ అవుతుందా సక్సెస్ అవుతుందా దాని మోడల్ని బట్టి, ఒకవేళ సక్సెస్ అవుతుంది అంటే we will continue it for the next year. లేదు కొంచెం ఏమన్నా గ్లిచెస్ ఉన్నాయి అంటే దాన్ని బట్టి మళ్ళీ దాన్ని మోడిఫై చేయాలా ఏం చేయాలి అన్నది తర్వాత డెసిషన్ తీసుకుంటాం అన్నట్టు చెప్పారు. అదేవిధంగా రెండో ఇష్యూ వచ్చేసి హాస్టల్స్, ఇంకా కేఎంసీ రోడ్స్, ఈ రెండింటి గురించి ఒక ప్రతిపాదన అనేది హెల్త్ మినిస్ట్రీ సైడ్ నుంచి ఈరోజు ఫైనాన్స్ మినిస్ట్రీకి పెట్టడం జరిగింది. ఏంటంటే శాంక్షన్ కోసం ఒక అమౌంట్ ఆఫ్ బడ్జెట్ అడుగుతున్నారు. సో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి. సో ఆ బడ్జెట్ అనేది అలోకేట్ అయితే ఆ వర్క్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నట్టు అన్నారు. మూడోది వచ్చేసి సెక్యూరిటీ ఇష్యూస్. సెక్యూరిటీ ఇష్యూస్ గురించి మాట్లాడినప్పుడు అదొక హై లెవెల్ మీటింగ్ ఐజీ గారితో పెట్టి దాని డిస్కషన్ అయిన తర్వాతనే ఏమన్నా చెప్పగలుగుతాం, కానీ ఇప్పటివరకు అలాంటి మీటింగ్ ఏది జరగలేదు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కొత్త మెడికల్ కాలేజెస్కి బస్సెస్ గురించి, సో దాని గురించి అప్డేట్ ఏంటి సార్ అంటే, మేము ఇచ్చిన ఆర్డర్ ప్రకారము ఫండ్ అనేది డిఎంఏకి డైరెక్ట్ ఇస్తున్నాము. సో డిఎంఈ మేడం ఒక కాల్ తీసుకోవచ్చు, అమౌంట్ శాంక్షన్ చేయొచ్చా లేదా అనేది బస్సెస్ గురించి అని చెప్పి. సో ఒకసారి డిఎంఈ మేడంని కలిసి అది ఎంతవరకు అవుతుంది అన్నది కలిసి మాట్లాడమని చెప్పారు. సో దాని గురించే ఒకసారి డిఎంఈ మేడంని కలవడానికనే వెళ్తున్నాం.